భగవంతుడికి తోచింది సమర్పించుకొని కష్టాలు తీర్చమని కన్నీళ్లు తుడవమని కోరుకొని నాదుడు ఉండడు. ఇక ఇంట్లో పూజ చేసినా ఎంతో కొంత పంచదార దేవుడి దగ్గర పెట్టి రెండు అగరవత్తులు వెలిగిస్తాము. ఇక వ్యాపార సముదాయంలో బెల్లం, అటుకులు, అరటి పండ్లు ఇలా దేవుడికి భక్తితో శక్తి కొద్దీ సమర్పించుకుంటారు. టెంకాయ కొట్టిన పూలు, పాలు గుడికి తీసుకొని వెళ్లడం సాంప్రదాయం, ఆచారం వంటివి పాటించడం లేదా మత గురువులు చెప్పిన విధానాలు అవలంబించడం చేస్తుంటారు. అయితే ఒక వ్యాపారి తన మద్యం వ్యాపారం బాగా సాగాలని కోరుతూ పూజలు చేస్తున్నాడు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక వైన్ షాపు నిర్వాహకులు తమ వ్యాపారం బాగా సాగాలని దేవుడిని కోరుతూ మద్యం బాటిళ్లు దేవుడి దగ్గర పెట్టి రోజు పూజలు చేస్తున్నారు. దీంతో షాప్కి వెళ్ళిన వాళ్ళు, అది చూసిన వాళ్ళు ఏమిరా ఇది అని ముక్కున వేలేసుకుంటున్నారట. ఇంత చేసి మరి మంత్రాలు చదవాల్సి వస్తే ధూపం సమర్పయామికి బదులు జిన్ సమర్పయామి, వైన్ ఆవాహయామి, విక్సీ అభిషేకయామి, రమ్ దర్శయామి అంటూ మంత్రాలు జల్లి వచ్చిన వారికి ప్రసాదం పంచినట్లు మందు సైతం రెండు చుక్కలు లక్కీ డ్రాప్స్ పంచుతారేమో అంటూ చెవులు కొరుక్కుంటున్నారు. రైతులు తమ తొలి పంటలో కొంత ఆలయానికి ఇచ్చినట్లు దేవుడికి మద్యం బాటిళ్లు పెట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇలా చూసుకొని ఈ మధ్య మద్యం షాపు యజమాని దేవుడి ముందట లిక్కర్ సీసాలు ఉంచడం అందరూ విచిత్రంగా చెప్పుకుంటున్నారు.